స్వదేశీ స్వదేశీ పేరుతో గద్దె కెక్కిన BJP ప్రైవేట్ సంస్థలను, కార్పొరేట్ సంస్థలను, మల్టీనేషనల్ కంపెనీలను తీసుకొచ్చి సింగరేణిని మింగడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్లో రావణపల్లి ఈ మందమర్రి ఏరియాలో ఉన్న ప్రాజెక్ట్ సింగరేణికి అప్పజెప్పకుండా ప్రైవేట్ వాళ్ళకి అప్పజెప్పడానికి, వేలంపాట వేయడానికి ఇవాళ హైదరాబాద్లో స్టార్ హోటల్లో మీటింగ్ పెట్టారు. దానికి నిరసిస్తూ సింగరేణి సంస్థను కాపాడుకోవాలి, సింగరేణి కార్మికుల హక్కులను కాపాడుకోవాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చినాం, నిరసన తెలపడానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఈ మైన్లో కూడా అదానీ అంబానీ ఏజెంట్ లాగా కొందరు ఆఫీసర్లు ప్రవర్తిస్తూ మాకు మేనేజ్మెంట్, మాకు మీటింగ్లు పెట్టకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ఎన్ని మీటింగ్లకు అడ్డుకున్నా నీ అడ్డు మాతోటి నువ్వు తట్టుకోలేవు. కనుక సింగరేణి బొగ్గు గనులు, భూకడుపులో ఉన్న బొగ్గు గనులు అన్నీ కూడా సింగరేణికి అప్పచెప్పాలి. ఎందుకు అప్పచెప్పాలి అంటే BJP ప్రభుత్వం గుజరాత్లో ఉన్న మినరల్స్ అన్ని గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అప్పచెప్పినట్టుగా సింగరేణి భూకడుపులో ఉన్న బొగ్గును మొత్తం సింగరేణికే అప్పచెప్పాలి. అప్పచెప్తే సింగరేణిలో నిరుద్యోగాలకు 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు 5 సంవత్సరాల లోపల అనే భావనతో మేమున్నాం. సింగరేణిని దక్కించుకోవడానికి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడానికి, నిరసన ఇది యాక్షన్ను రద్దు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేయడానికి ఇక్కడికి వచ్చినాం.